నీవే నేనే ఎత్తున్నా.
ఇప్పుడు కవరపు కోసం ఏదో పాలు వీడి షార్ట్ చేస్తున్నావు, ఇంతకులే ఎటువంటి మాట్లాడొచ్చు అన్నట్టుగా నేనే డౌన్ అయి ఉంటే ఏంది రాజు అట్లా మాట్లాడతావు?
హాయ్ అండి మీ అందరికీ. ఈరోజు అయితే చికెన్ ఫ్రై అయితే చేయబోతున్నాము. మావ నువ్వే చేస్తావు, ఏమో తప్పేముంది.
చేయబోతున్నావు అంటే నేను నన్ను చేయమంటావు ఏంది? సరే చేస్తా.
చికెన్ ఫ్రై అయితే చేయబోతున్నామండి. ఇంకా అది ఫ్రై అంటే మరీ క్రిస్పీ క్రిస్పీగా కాదు, కొంచెం టేస్ట్ అంటే భోజనం చేసేటప్పుడు తినడానికి ఏదైనా థమ్స్అప్ గ్రేవీతో చికెన్ ఫ్రై అయితే చేయబోతున్నాను.
గ్రేవీ చికెన్ ఫ్రై.
చికెన్ ఫ్రై కావాల్సింది మొత్తం అయితే రెడీ చేసుకున్నాను. బావ అయితే ఈరోజు ఫ్రై చాలా బాగా చేయబోతాడు. ఎప్పుడు నేడే కాదు, చూసే వాళ్ళకి కూడా చాలా బోరింగ్గానే బోర్గా ఉండిద్ది,
బ్లోరింగ్ కాదు, బోర్.
ఇంకా అందుకని చెప్పేసి బావ అయితే చేస్తాడు చికెన్ ఫ్రై అనేది. ఓకేనా, త్వర త్వరగా చేద్దాం. మేమే రెడీ చేస్తున్నాము, చూపిస్తావా
ఓకే
బావా?
ఓకేనండి. వారం మొత్తం నా భార్య కష్టపడుతుంది 6 రోజులు. 7వ రోజైనా నేను కొంచెం సహాయపడిపోతే అసలు భర్తనే కాదు.
అబ్బా బిస్కెట్,
అందుకని చెప్పేసి ఈరోజు అంతే న్యాయం లేదురండి ఈ రోజుల్లో. చేయబోతుంటే బిస్కెట్ అయ్యి అంటా ఉన్నారు, అందుకే కొంతమంది చేయరు ఇలా అంటారే అని.
క్రీమ్ బిస్కెట్. అవునా?
సరేనండి, ఐటమ్స్ వచ్చేసి ఇదిగోండి ఎర్ర ఉల్లిగడ్డ.
మై
ఓకేనండి, ఈరోజు అయితే ఫస్ట్ టైం చాలా సంవత్సరాల తర్వాత చాలా తర్వాత వంట చేయబోతున్నా కాబట్టి ముందుకు ఒక లైక్ చేయండి. అలానే అనుకోండి ఇప్పుడు కొంచెం నేర్చుకున్నాను అనుకోండి, రేపు క్యాంపింగ్ వీడియోస్ పెట్టబోతున్నాం కదా, మనకు కూడా యూస్ఫుల్ అవుతుంది అని చెప్పి ఉద్దేశంతో చేయబోతున్నాను అనమాట. అలానే నా చేతి మొత్తం కదా. ఓకేనండి, మనకి చికెన్ ఫ్రైలో కావాల్సినవి ఇదిగోండి ఎర్రగడ్డ, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, తర్వాత వచ్చేసేమో ఇంకా సన్నగా తరుక్కున్న టమాటాలు, చీలుపులుగా చేసుకున్న పచ్చిమిర్చి, తర్వాత పలావ్ దినుసులు, జీలకర్ర, ఆవాలు, తర్వాత చెక్క, లవంగం అలాంటివి ఉన్నాయన్నమాట, పలావ్ ఆకులు.
ఆవాలు,
తర్వాత చేసేమో రాజకుమారి నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కచ్చా పచ్చాగా నూరుకున్నమాట. తర్వాత వచ్చేసి పసుపు, మా వాడు ఊరుకుని లేక కొంచెం పసుపు కలిపేసిండు, పసుపు కల్లుప్పు అన్నమాట ఇది.
కల్లుప్పు,
సరే త్వర త్వరగా అయితే ముందుగా స్టవ్ ముట్టేసుకొని నూనె పోసేసుకుందాము.
నూనె ఖర్చు కూడా తగ్గిద్ది బావా.
ఓకేనండి, నూనె పోసుకున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్
ఓ ఏంది అంత పోతున్నావు?
సరిపోద్దిలే, అర కేజీ నూనె, అర కేజీ చికెన్ కదా.
చాలు.
ఏంది ఎగ్రస్ కూర్చోమ్మా ఇంకా కదా కూర్చో.
మా ఇంట్లో ఇంతేనండి, వాళ్ళిద్దరు తెగదన్నుకుంటారు.
అద్భుతం చెయ్యమయ్యా జీవితంలో
చెయ్యుమయా నా జీవితంలో నిన్నేనే నమ్మి ఉన్నానేసయ్యా.
నమ్ముకున్నాను. ఇలా పాట పడితే వాళ్ళు సైలెంట్ అయిపోతారు అన్నమాట.
వాడు
ఎగురుతుంది రాజు, ఏంది నీళ్ళు పోసేవేంది?
అట్లా ఉంటది మరి వంటతో.
అరే లేండి
ఏ ఎందుకు నూనె తిప్పుతావు ఎందుకు బావా? ఓహో ఈరోజు చికెన్ ఫ్రై తిన్నట్టే. ఓండి, మనం ఆడవాళ్ళని చేస్తేనేమో మగవాళ్ళు ఏమంటారంటే చీ నట్టుంది ఇట్టుంది అంటారు. మా వారు చూడండి
ఓకేనండి, నూనె ఎట్టైనా వేడయ్యి డ్యాన్స్ చేస్తా ఉంది. మనం ఉల్లిపాయలు వేసేసుకుందాం.
పొలా దినుసులు
ఇవి వేయొచ్చులే రాజీ. సరే పలావ్ దినుసులు అంట ఫస్ట్, తర్వాత ఉల్లిగడ్డలు కూడా వేసుకుందాం.
కట్ చేసి పెట్టుకున్నావు ఉల్లిపాయ. ఏంది అంత అడుగున్నావు బాబు?
ఏ చిటపడ చిటపడ అంటే ఇప్పుడు సైలెంట్ అయిపోయినాయి మాట వెంటనే.
అదిగోండి
ఏందండి ఇన్ని ఉల్లిపాయలు వేసుకున్న దేనికి నేను అనుకోవచ్చు, కొంచెం మనం గ్రేవీగా ఫ్రై అనుకున్నాం కదా, అందుకని చెప్పేసి పచ్చిమిర్చి కూడా వేసేసుకొని లాస్ట్ ఇంగ్రీడియంట్స్గా కొత్తిమీర కరివేపాకు వేసుకోవచ్చు.
పచ్చిమిర్చి కూడా. అవును,
ఇవి వేగిన తర్వాత టమాటా ఉప్పు అవన్నీ వేసుకుందాము.
కలుపు
సరే కరెక్ట్
గంటతో చేస్తా తిప్పు.
చేతితో కూడా చెప్పవచ్చు రాజే, అయితే నూనె వేయకముందు.
తిప్పొచ్చురా అది. ఆహా.
ఓకేనండి, మనకి ఎర్రగడ్డ అనేది బాగా బ్రౌన్ రంగులోకి రావాలి. వేగిన తర్వాత మనం చికెన్ ముక్కలు అయితే కడిగి పెట్టుకొని రెడీగా ఉన్నాయి. ఇదిగోండి, ఇవి వచ్చేసి ఈరోజు ఒక చిన్న క్యాంపింగ్లా చేయబోతున్నాను అండి. నేను నా ఫ్రెండ్ అంటే ఇద్దరమే అన్నమాట. ఒక చోట అంటే పొలాల్లోకి చక్కగా వెళ్ళి తినాలనే ఉద్దేశంతో నేను స్పెషల్గా
ఏంటిది బావా ఫ్రెండ్స్ తింటుంది ఉల్లిపాయ.
ఉల్లిపాయ తిన్నా మంచిది. నేను అలానే మా ఫ్రెండ్ అండి, ఇద్దరం కలిసి అయితే అలా చాలా వెళ్ళి సరదాగా తినాలని చెప్పి ఉద్దేశంతో ఇలా చికెన్ ఫ్రై చేయించుకొని పొలాలకి అయితే తీసుకెళ్తున్నాను. అందుకని చెప్పి స్వయంగా నేనే చేసుకుంటున్నాను అనమాట. ఇంట్లో ఎప్పుడు చాలాసార్లు రాజ్కుమార్ చికెన్ ఫ్రై చేసింది కానీ పకోడీ ఇలా చేసేది. ఇంకా ఫస్ట్ టైం అంటే మేము చిన్నపిల్లలప్పుడు చిన్న జ్ఞాపకాలు గుర్తొస్తాయి అన్నమాట. ఇలాగ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఏంటంటే మా ఫ్రెండ్స్ మేము ఐదుగురు ఉండేవాళ్ళమే. ఐదుగురు 500 100 100 5 మొత్తం 500 కలిపితే ఒక కేజీ చికెను, తర్వాత చిప్స్ ప్యాకెట్, లేసు, అలానే ఇగో పసుపు, నేను కొంచెం పసుపు దారా, నువ్వు ఉప్పు దారా, నేను నూనె దారా, నేను డేసాలు తీసుకొస్తాను ప్రతి అనుకొని అందరం తెచ్చుకొని తర్వాత ఒక నైట్ ఒక చిన్న క్యాంపింగ్లో చేసుకొని అక్కడ వంట వండుకొని తర్వాత థమ్స్అప్ అవన్నీ తెచ్చుకొని ఇంకా చికెన్ కర్రీ ఇంకా మేము అందరం కలిసి చేస్తాం కదా, చికెన్ ఫ్రై చేసుకుంటాం బాగా చేసుకొని ఇంకా అందరం చిన్న చిన్న ప్లేట్లు ఉంటాయి మనకి పులిహోర కానీ కేక్ లాంటి ప్లేట్లు ఉంటాయి కదా చిన్న హస్తం అంతే, వాటిలో అందరం వేసుకుంటాం. వేసుకున్న తర్వాత ఇంకా థమ్స్అప్ గ్లాసుల్లో పోసుకొని ఇంకా అందరం తాగుతా ఒక 12 గంటల దాకా అది ఇది అది ఇది అనుకుంటా మాట్లాడుకుంటా చాలా చాలా సరదాగా ఉండిద్ది మాట.
తిట్టుకుంటారా తనుకుంటారా?
తిట్టుకోవడం కొట్టుకోవడం కూడా జరుగుతాయి అప్పుడప్పుడు, మళ్ళీ ఏమన్నా మంచోవడం కూడా తెల్లారైపోద్ది మాట. అంతే ఫ్రెండ్షిప్ అంటే అంత ఉంటుంది.
అదే కదా, అంతే ఉంటుంది ఫ్రెండ్షిప్తో.
ఎంతవరకు వచ్చాయి?
ఏగుతూ ఉంది. ఇంకా ఆ ఉద్దేశంతో అయితే ఈ రోజు అయితే ఇంకా ఇద్దరం కలిసి అయితే కొంచెం ఏమంటారు థ్రిల్ అవ్వడానికి చేసుకోబోతున్నాం అన్నమాట. సరేనా? సరే, ఉల్లిపాయలు అయితే ఏగుతా ఉన్నాయి మాటల్లోనే.
మన పిల్లలు కూడా కొంచెం పెద్దోళ్ళు అయితే బావా కొంచెం కట్టెల పొయ్యి పెట్టేసుకొని మన చేలో చికెన్ కర్రీ అలాంటివి చేసుకోవచ్చు కదా.
రేపు క్యాంపింగ్ ఆర్డర్ చేసా కదా టెంట్, అది రేపు వారం వచ్చేసి శనివారం. పెద్ద అవసరం ఏముంది, మామిడి తోటలో ఉండే కదా మన పచ్చడి పెట్టిన మామిడి తోటలో, అక్కడ పోయి సండే వనభోజనాలు పెట్టుకున్నా.
సరే,
ఏనండి ఈ చాలాసేపు పెట్టి తిప్పుతా ఉన్నాను తప్ప ఏ ఏందో.
పసుపు పసుపు
పసుపు వేసుకుందామా? సరేనండి, పసుపు
చాలు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం, పచ్చివాసన పోయిద్ది.
వేద్దాం.
ఇవి పక్కగా అనుకొని
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తే పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవచ్చు.
సెంటర్లో వేసేసుకున్నాం. అరే ఏమని తొంగి చూస్తున్నావు?
మీ నాన్న ఈరోజు వంట చేయబోతున్నాడు. ఇది మాత్రం టేస్ట్ కుదిరితే రోజు గరిట పట్టాలి.
సరే పడతా, ఏముంది.
ఎవరి కోసం? మన కోసం, మన పిల్లల కోసం.
ఆడవాళ్ళకంటే జెంట్స్ ఎక్కువ చేస్తున్నారు ఈ రోజుల్లో తెలుసా వంటలు.
అవును,
ఎక్కడ పోయినా ఫంక్షన్స్కి, ఈవెంట్స్కి, బర్త్డే సెలబ్రేషన్స్కి, పెళ్ళికి, దినానికి అన్నిటికీ ఎవరు అనుకుంటున్నాం చేసేది.
అన్నిటికీ
మగవాళ్ళపై పెద్ద పెద్ద సెలబ్రేషన్ చేస్తారు.
బాయ్స్.
ఫస్ట్ మాకే క్రెడిట్ ఇవ్వాలి, కానీ అందరూ గుర్తించరు.
అవును నిజమే బావా.
మరి ఎప్పుడన్నా మన వంటలో ఏం ఫంక్షన్ జరుగుతుంటే మనం పిలిపించుకుని ఎవరు మగవాళ్ళు వచ్చి చేసేది, ఎంత టేస్ట్ చేస్తారు, అది అంత ఉంటుంది అన్నమాట.
పెళ్ళిళ్ళకి.
సరే, ఉల్లిపాయలు అయితే బాగా మగ్గినాయండి. తర్వాత వచ్చేసి మనం కల్లుప్పు కూడా వేసేసుకుందాం. ఇప్పుడే లాస్ట్ వేసుకుందాం.
ఇప్పుడెందుకు చికెన్ వేసిన తర్వాత?
మరి చికెన్ అయితే వేసేసుకుందాం ఇంట్లో.
పాడపాడు బావా, పాడపాడు.
పాడనా మౌన గీతనా,
మంచి పాడపాడు నువ్వు.
మంచి పాట అన్నాం కదా. మనకి వాటర్ అనేది అవసరం లేదు, ఈ చికెన్ ఉన్న వాటర్ అయ్యే సరిపోతాయి. బాగా పోయేసరికి ముక్క అనేది బాగా మన క్రిస్పీ క్రిస్పీ రాకుండా ఒక జొన్న ముక్కలాగా మెత్తకుంటే సరిపోద్ది అన్నమాట తినడానికి జ్యూసీగా.
టమాటాల వాటర్ వాటికే మనకి మొక్క గ్రేవీగా.
సరే మూత పెట్టేసుకుందాం. టమాటాలు వేసేసుకుంటే మగ్గుతే కదా అది పనిలో పని.
ఇప్పుడు కాదు, ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత.
మూత పెట్టేద్దాం మరి.
సరే బావా. శ్రీవారు
చెప్పండి శ్రీమతి గారు.
ఎంతవరకు వచ్చిందండి?
ముక్కలేదు బాగా మగ్గిని
ఎట్ట మగ్గిని?
లేచి దగ్గర ఎట్టమైన మగ్గిన చూపెత్తా. నువ్వు అటు ఇటు కదలడం సరిపోయింది.
అమ్మో కెమెరా ఎంత ఉండిద్దా?
ఓకేనండి, ముక్కలైతే బాగా సగం వరకు అయితే 70% మగ్గినాయి కదా. ఒకసారి టమాటాలు అలానే తర్వాత కారం కల్లుప్పు వేసుకుంటే దానిపైన అది చేసుకునేది.
ఫస్ట్ కల్లుప్పు బావా, ఫస్ట్ కల్లుప్పు.
కల్లుప్పు దగ్గర చూపి మళ్ళీ దీంట్లో
టమాటా.
కారం లాస్ట్ వేసుకుందాం, కారం ఇప్పుడు వేసేద్దాం.
ఇప్పుడేసే బ్యాచులర్ కర్రీస్ మొత్తం.
బ్యాచులర్ గారు ఎప్పుడో పోయినా బ్యాచులర్ లైఫ్ చాలా హ్యాపీగా ఉండేది.
అబ్బా
చేసుకున్నా కానీ ఫ్రీడమే లేదు నాకు.
నిజమేలే.
డ్యాన్స్ ఆడుతుంది.
ఏం వంట చేస్తున్నావు బావా?
ఓకేనండి, పొయ్యి అయితే అదుపు తప్పింది.
అట్లా ఉంటుంది మన అయ్యే కాలిద్ది.
మొత్తం తిప్పేసుకున్నాం, మొక్కగా బాగా కారం పట్టే విధంగా.
Mixing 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 mixing.
అంతే, Mixing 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 కొట్టడమే.
బా కర్రీ చూస్తుంటే నోరు ఊరిపోతుంది. చికెన్ ఫ్రై
గెరట తిప్పమంటే ఇట్ట తిప్పిద్ది, ఇటు మొత్తం బాగా తిప్పాలి రౌండ్ బాగా ముక్క కలిసే విధంగా.
నిజమే, నీకా నేర్చుకోవాలి వంటలు.
ఎలా ఎవరు ఈ కూర చేసింది అని అడగాలి మా ఫ్రెండ్, నేనే చెబుతా ఆశ్చర్యపోవాలి. సరేనండి, మనకి ఇంకా వాటర్ అనేది ఏం లేకుండా ఓన్లీ ముక్క ఓన్లీ ముక్కలు కనపడాలి. ఆ ముక్క ఒత్తుతుంటే ఏమంటారు, జ్యూసీగా కనపడాలి, అది మాట.
జ్యూసీ జ్యూసీగా గ్రేవీ.
ఇదిగోండి అప్పటికే వాటర్ చూడండి, వాటర్ ఎంత ఉందో, ఒక్క నీళ్ళు కూడా పోయేలా.
ఆ వాటర్ బాగా ఇంకిపోయేంత వరకు ఉడకాలి ముక్క బాగా గ్రేవీగా.
కారం ఎలా కొంచెం మంటగా ఉంది, కారం ఎక్కువ వద్దురండి, ఎందుకంటే మనం ఇంకా అన్నంలో కూడా వేసుకోం, ఓన్లీ ముక్కలు తింటాం, థమ్స్అప్ తాగటమే. ఇలా కలదిప్పుకొని లాస్ట్ నా దించేటప్పుడు కొత్తిమీర కరివేపాకు చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే మొత్తం సర్వ్ చేసుకున్నా, మూత పెట్టేసుకున్నా. ఒక 15 నిమిషాలు బాగా మగ్గాలి, పెట్టే సాస్.
సరే మూత పెట్టండి.
ఓకేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎలాగుందో, సూపర్గా ఉంది కదా, నాటుకోడి కూర లాగుందన్నమాట. ఇంకా కరివేపాకు, కొత్తిమీర, అక్కడక్కడ టమాటా కూడా. ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుందాం. ఇంకా సూపర్గా వచ్చింది కర్రీ. ఎలా ఉంది చెప్పి కామెంట్స్లో చెప్పండి నాన్న చేసిన కర్రీ అయితే. సరేనండి, మా ఫ్రెండ్ అయితే వచ్చాడు. ఇంకా ముక్కలైతే ఈ గిన్నెకి వేసిపోయి సరదాగా చాలా తినొస్తాము. మీరు కూడా రండి, వెళ్ళి ఒక స్ప్రైట్ థమ్స్అప్ తీసుకొని తింటా ఎంజాయ్ చేద్దాం, వాతావరణం ఆస్వాదిస్తా పొలాల్లో. ఓకేనండి.
రెడీ అయిపోయింది బాక్స్. చాలా సంవత్సరాల తర్వాత ఇలాగా ఇప్పుడు చిన్నప్పుడు చేసిన స్వీట్ మెమరీస్ ఇప్పుడు మళ్ళీ గుర్తొస్తున్నాయి. బయలుదేరదాం, మా ఫ్రెండ్ అక్కడ ఉన్నాడు బండి దగ్గర. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 4:45 అవుతా ఉంది. పచ్చని చాలల్లో చాలా సరదాగా ఉంది అన్నమాట చల్లటి గాలికి. ఇంకా మా ఫ్రెండ్ నేనైతే వస్తూ వస్తూ స్పైస్ ఒకటి తెచ్చుకున్నాం అన్నమాట. తర్వాత వాటర్ బాటిల్ కూడా తెచ్చుకున్నాం, అలానే డిస్ప్లే గ్లాసులు. మా ఫ్రెండ్ వచ్చేసి ఏమో మొహమాటం ఎక్కువ, వీడియోలో పడినాడు. సరేలే అని చెప్పేసి వీడియో తీయమంటే తీస్తాను అనమాట. పచ్చని పొలాల్లో భలే ఉంది. సరే సిట్టింగ్ ఒక రకమైన సిట్టింగ్ మాట ఇది. మామూలు నార్మల్ డ్రింకింగ్ సిట్టింగ్. సిట్టింగ్లో చాలా రకాలు ఉంటాయి, ఆ రకం వేరు, మంది నార్మల్ రకం అన్నమాట.
పోయి స్ప్రైట్ పోయి.
నేను పోస్తున్నా, సగం ఇటు పోసుకొని వేరే ఇది సిట్టింగ్. అది మస్తు పెద్ద సిట్టింగ్ అది, ఇది మనది చిన్న సిట్టింగ్. అది చాలా అవుతుంది ఇలా చేయక. మేము చిన్నప్పుడు అయితే ఓ 2 లీటర్లు తెచ్చుకుంటే ఇద్దరు తాగేవాళ్ళమి. ఇప్పుడు చిన్న చిన్నవే కానీ ఇది తీసుకో, దీంట్లో కూడా పోస్తాం. ఈ ఊరు వచ్చేసి అడవిపాలెం దగ్గర అండి.
అడవిపాలెం గుంటుపాలెం మధ్యలో.
అవును. కూర వచ్చేసి మోద్దాం, సాధారణం లేదు అసలు, ఆడ పెడదాం అన్నా.
పర్లేదు. చూడండి నాన్
కూర అయితే వేడివేడిగా ఉంది. ఇదిగోండి నేను చేసింది కృష్ణ. ఇది ఎట్లా ఉంది చూసా? ఇలాగా ఇంకా పచ్చని చాలలో ముక్క, అలానే చుక్క, ముక్క చుక్క, అదే స్ప్రైట్.
స్ప్రైట్ స్ప్రైట్ స్ప్రైట్.
ఇలా తింటే పొలాలు ఆస్వాదిస్తూ ఉంటుంటే కేకుంటుంది.
అవును.
ఇప్పుడు చిన్న పిల్లప్పుడు ఇట్లా మనిషికి 100 రూపాయలు వేసుకుని 5 ఫ్రెండ్స్ ఉంటే చేసుకుని తినేది. పెళ్ళైన తర్వాత వాళ్ళ మొహబాటాలు అయిపోయినాయి, ఇప్పుడు ఎవరు పలకట్ల. సూపర్గా ఉంది. ఇంకదండి మ్యాటర్. ఇంకా అది మీరు కూడా ఇలాగ ఈవెంట్స్ అప్పుడు, ఇలాంటి సండే అప్పుడు, పండగలప్పుడు ఇలాగ పొలాలకు వచ్చి అప్పుడప్పుడు ఇలా ప్రశాంతంగా తినండి. ప్రశాంతంగా ఉండేది, అన్ని బాధలు మర్చిపోయే మాట. సరేనా? కామెంట్ చేయండి మర్చిపోకుండా. మీ అందరికి బాయ్ అండి. ఆఫీస్.